राम राम। यह है हम, हमारा एक भारत श्रेष्ठ भारत का लोगो। धन्यवाद। राम राम।
राम राम।
तेरा का नाम सर?
मेरा नाम हरी सर। तेरा नाम सर?
मैं मेरा नाम सुषमा सर। क्या सर?
मैं ठीक ठाक हूँ। क्या हाल सर?
मैं ठीक ठाक सर। धन्यवाद।
धन्यवाद।
అవును, వాళ్ళు మాట్లాడే భాష ఏది?
వాళ్ళు మాట్లాడిన భాష హర్యానా. హర్యానా గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? లెర్న్ హర్యానా. ధన్యవాదాలు.
राम राम। एक एक श्रेष्ठ भारत, हमारा भारत यहाँ है। हमारे भारत में यहाँ हरियाणा है। इसका रा, इसका राष्ट्र चिन्ह यहाँ है और इसका क्षेत्र उत्तर भारत है और गठन एक नवंबर उन्नीस सौ छियानवे में हुआ है और राजधानी चंडीगढ़ है और जिला बाईस जिला है। मुख्यमंत्री नायब सिंह सैनी है और राज्य राज्य भाषा हिंदी है और इसका क्षेत्रीय हरियाणवी ब्रज है। धन्यवाद।
నమస్కారం. తెలంగాణ భారతదేశంలో తెలంగాణ తెలంగాణ రాష్ట్ర చిహ్నం. అవతరణ రెండు జూన్ రెండు వేల పద్నాలుగు. ముఖ్య పట్టణం హైదరాబాదు. జిల్లాలు ముప్పై మూడు. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. అధికార భాషలు తెలుగు, ఉర్దూ. ధన్యవాదాలు.
నమస్కారం. తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు: రాష్ట్ర పుష్పం తంగేడు, రాష్ట్ర పక్షి పాలపిట్ట, రాష్ట్ర జంతువు మచ్చల జింక, రాష్ట్ర వృక్షం జమ్మి, రాష్ట్ర అధికారిక చిహ్నం కాకతీయ కళా తోరణం, చార్మినార్ మూడు సింహాల చిహ్నం.
రామ్ రామ్. రాజకీయ ప్రతీక్ చిహ్న రాజ్ పుష్ప్ కమల్, రాజ్ పక్షి బ్లాక్ ప్రాంగోలిన్, రాజ్ పశువు కాలా హిరణ్, రాజ్ వృక్ష పీపల్. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
धन्यवाद।